హలో అండి అందరికీ, ఫస్ట్ తారీఖు వచ్చేసింది కదా, ఇంకా groceries తెచ్చుకోవాలి. ఇదైతే నేను ఫస్ట్ తారీఖు వెళ్ళలేదండి, మొన్న సండేనే వెళ్ళి తెచ్చేసుకున్నాను. నేను టూ మంత్స్కి సరిపడా సరుకులు అయితే తెచ్చుకున్నాను. అది ఎలా తెచ్చుకున్నానో ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. శాలరీ పడకముందే ఎలా తెచ్చుకోగలిగాను. టూ మంత్స్కి నేను ఒకేసారి తెచ్చుకుంటానని అంతకుముందు నా dmart shopping వ్లాగ్స్లో కూడా చూపించాను కదా, groceries వ్లాగ్స్లో. సో ఇదిగోండి చూడండి, నాకు టూ మంత్స్కి ఇన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాను నేను. కొన్ని కొన్ని ఎక్స్ట్రా కూడా తెచ్చుకున్నానండి అవసరమైనవి. నాలుగు మూటలు వచ్చినాయి కదా, అంటే నాలుగు బ్యాగులు. ఫస్ట్ పిల్లలకైతే ఇవి నేను అసలు వాడనండి, అసలు నేను తినను నూడిల్స్, పిల్లలకు కూడా ఎంకరేజ్ చేయను అసలు. ఇంకా మా పాప అడుగుతుందని రెండు చిన్న ప్యాకెట్లు తీసుకున్నాను అంతే. నెక్స్ట్ ఇదైతే దూద్ పేడ, గులాబ్ జామ్ ప్యాకెట్ ఎప్పుడన్నా అకేషనల్గా చేసుకుంటాం కానీ ఇది ప్రతిసారి అయితే తినము. టూ మంత్స్లో ఎప్పుడో ఒకసారి చేసుకుంటాంలే అని చెప్పి తీసుకున్నాను. పండుగలు కూడా వస్తున్నాయి కదా. ఇంకా కాలిన అదైతే నాకు వన్ ఇయర్ వచ్చేస్తుందండి. పూజ సామాను ఇంకా ఎవ్రీథింగ్ తెచ్చుకుంటాను, కావాల్సినవన్నీ ఈ బడ్జెట్లోనే ప్లాన్ చేసుకుంటాం. మనం డీమార్ట్కి వెళ్ళామనుకోండి అన్నీ మనకు అవసరమైనవి తెచ్చుకోవచ్చు కదా. కానీ అనవసర అనవసరపు వాటికి వెళ్ళామనుకోండి బిల్లు పెరిగిపోవడం తప్ప ఏమీ ఉండదు. అందుకని చెప్పి నేనైతే ముందే లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను ఏమేమి తీసుకోవాలని చెప్పి. అయితే ఇంకా లిస్ట్లో లేనివి అత్యవసరంగా మనకి కావాలనుకుంటే మాత్రమే తీసుకుంటాను. మెయిన్ మనకి ఇవి సరుకులే, సరుకులు కొంచెం బాగానే కలిసి వస్తుందండి డీమార్ట్లో. మనం మంచిగా స్టోర్ చేసుకుంటే టూ మంత్స్కి మంచిగా సరిపోతాయి అన్నమాట. పురుగు పట్టకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి డబ్బాల్లో, పొడి డబ్బాల్లోనే. ఇంకా ఉలవచారు కంపల్సరీగా తీసుకుంటాం, మా హస్బెండ్కి ఇష్టం అండి ఉలవచారు ప్యాకెట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం. కొన్ని ఇవి బిర్యానీ దినుసులు అవి కూడా తీసుకున్నానండి. ఇక్కడ పెద్ద పెద్ద ప్యాకెట్లే ఉంటాయి, ఇదే మైనస్. చిన్న ప్యాకెట్లు ఉంటే మంత్కి సరిపడా తీసుకోవచ్చు, టూ మంత్స్కి సరిపడా. కానీ ఇంకా పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉంటాయి మనకి చాలా చాలా మంత్సే వస్తాయిలేండి. కానీ ఇవైతే చట్నీకి పుట్నాలు, పల్లీలు టూ మంత్స్కి సరిపడా, టూ కేజీస్ టూ కేజీస్ అండి అవి. ఇదైతే ఇడ్లీ రవ్వ, నేను ఖచ్చితంగా ఇంకెక్కడ తీసుకోనండి, డీమార్ట్లో తీసుకుంటాను ఇడ్లీ రవ్వ అయితే. ఇది కాస్త లావుగానే ఉంటుంది కానీ కొంచెం రేట్ తక్కువగా వస్తుందండి. నేను మినపప్పుతో పాటే నానబెడతాను అనమాట ఒకేసారి, అప్పుడు నాని బాగుంటుందండి ఇడ్లీకి. నెక్స్ట్ ఇదైతే నైంటీ నైన్ రూపీస్ జీలకర్ర బర్న అంటాం కదా, దినుసుల బర్న. అది నాకు అంతకుముందు స్టీల్దే ఉండేదండి, అమ్మ అమ్మ తీసిచ్చింది పెళ్ళైన ఫస్ట్లో. అవి గిన్నెలు గిన్నెలు కాదండి, బాక్స్ పైన మూత పగిలిపోయింది, ఇంకా అది యూజ్ అవ్వట్లేదని అయితే ఇది తీసుకున్నాను ప్రజెంట్ ప్లాస్టిక్దే. ఇంకా ఇది విమ్ విమ్ డ్రాపు, ఇది టూ మంత్స్ వస్తుందండి నాకు.
Super saver pack. Soaps వాడనండి, నాకు సింక్ దగ్గర టైల్స్ మీద వైట్గా అయిపోతుంది అని చెప్పి అయితే వాటర్ కూడా అంతగా బాగోవు కదా, అందుకని చెప్పి అయితే విమ్ జెల్లే వాడతాను నేను. ఇదైతే చార్కోల్ టూత్ పేస్ట్ చూడండి, two in one pack, two months వచ్చేస్తుంది ఇది మాకు. ఎప్పుడు ఇంకా ఇదే యూజ్ చేస్తాము. ఇంకా ఇవి అయితే మా హస్బెండ్ అదే ఆఫీస్కి తీసుకెళ్ళడానికి ఎప్పుడైనా స్నాక్స్ కింద యూజ్ అవుతాయి అని అయితే తీసుకున్నాను. ఇవైతే ఉప్పు శనగలు బాగుంటాయి, అవి కూడా స్నాక్స్ కోసం తీసుకున్నాను. చెప్పాను కదా బిర్యానీ ఆకు ఇది. ఇదైతే కోమ్ సెట్ తీసుకున్నాను. ఎప్పుడో మా పెళ్ళైన ఫస్ట్లో ఉన్న కోమ్సే ఉన్నాయి ఇప్పటికీను, ఇంకా అవి పాడైపోతున్నాయి అని అయితే ఇవి తీసుకున్నాను సెట్టు. ఇదైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇంకా మా పా పిల్లలైతే ఇవే కావాలన్నారు, ఇంకా వాళ్ళకైతే ఇవి తీసుకున్నాను చెరొకటి. ఇవి పెన్స్ ఆఫీస్కి తీసుకెళ్ళడానికి తీసుకున్నారు. ఇవి క్లిప్స్ పిల్లలిద్దరికి అని చెప్పి తీసుకున్నాను, బాగున్నాయి. సిక్స్టీ రూపీస్ ఏం పడ్డాయండి ఇవి. హార్పిక్ నాకు అంతకుముందు తీసుకున్నదే ఒక పెద్ద డబ్బా అయితే ఉంది, అందుకని ఒక చిన్నది తీసుకున్నాను. ఇప్పుడైతే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, కోకోనట్స్ తీసుకున్నాను. ఇది ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ టూ రూపీస్ పడింది, రెండు తీసుకున్నాను. ఇది పూల్ మకాన్ అండి, hundred grams two not four ఎంతో పడిందండి. ఇదైతే చాలా కాస్ట్ ఉంది. తామర గింజలు అంటారు కదా, ప్రోటీన్ ఫుడ్. ఇంకా ఇంట్లో మగ్గు అయితే పాడైపోయిందని చెప్పి ఒక మగ్గు తీసుకున్నాను, సోప్ బాక్స్ తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈ మగ్గు అయితే. సోప్ బాక్స్ సిక్స్టీన్ రూపీస్ ఏమో పడింది. ఈ రెండు తీసుకున్నాను. ఎవరి రంది వాళ్ళకని చెప్పి వెనక చూడండి, వాళ్ళ రందిలో వాళ్ళు ఉన్నారు. మా పిల్లలు అయితే అమ్మ ఇది చూపించు, అమ్మ ఇది చూపించు అనుకుంటున్నారు. ఇది నాది, ఇది నాది అని అయితే లాక్కుంటున్నారు అనమాట అక్కడ. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ ఇవి. ఇవి నాకు తెలిసి బిస్కెట్ ప్యాకెట్స్ అని అవని ఇవని చెప్పి స్నాక్స్కే ఓ థౌజండ్ అయితే అయిపోతాయండి మనం డీమార్ట్కి వెళ్తే కనుక. కానీ చక్కగా మనకి టూ మంత్స్ వరకు అయితే వస్తాయి కదా. బయట షాప్స్లో నేను కొనండి, అంతకుముందు కూడా చెప్పాను కదా పిల్లలకి. ఈ టీ టీ అయితే మాకు అసలు అలవాటు లేదు ఇంట్లో, నేను అసలు కాయను కూడా. అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు తాగుతారని చెప్పి అయితే తీసుకున్నాను నేను. ఎలా ఉంటుందో వాగ్వాగ్రి టీ. ఇదేమో లిప్టన్ తీసుకున్నారు మా హస్బెండ్, మరి ఏం తాగుతారో ఏమో గ్రీన్ టీ తీసుకున్నారు. రెండు రోజులు తాగుతారు, ఇంక తర్వాత అయితే తాగరు. ఇదైతే మరమరాల ప్యాకెట్, మిక్చర్ చేసుకున్నప్పుడు ఉంటుందని చెప్పి అయితే తీసుకున్నాను. బాగుంటాయి ఇవి, చప్పక లేకుండా ఉప్పుతో చేసినవి. ఫిఫ్టీ రూపీస్ ఆ ప్యాకెట్ అయితే. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ టూ మంత్స్కి సరిపడా ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటాను.
డీమార్ట్కి వెళ్ళి మనం ఓన్లీ సరుకుల వరకే తెచ్చుకుంటే బాగానే ఉంటుందండి, మనకి తక్కువ ఖర్చులోనే బయటపడిపోతాము. కానీ ఇవి కా కాస్మెటిక్స్కే ఎక్కువ అయిపోతుంది. మస్కిటోస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి అయితే అంటే ఎక్కువేం లేవులేండి. మా మెష్ డోర్లు కూడా పెట్టించుకున్నాం కదా, ఎప్పుడన్నా డోర్ తీసినప్పుడు ఒకటి రెండు లోపలికి వచ్చి అయితే పోవట్లేదు, అందుకని చెప్పి మస్కిటో బ్యాట్ అయితే తీసుకున్నాను. పన్నీరు మనం ఓన్లీ సరుకుల వరకు తీసుకుంటే అయితే చాలా తక్కువ కాస్ట్లో బయటపడిపోవచ్చండి. కాస్మెటిక్స్ వీటికే ఎక్కువ కాస్ట్ అయితే పడిపోతుంది కదా. సోప్స్ అని, వాషింగ్ మిషన్ లిక్విడ్ అని చెప్పి, మళ్ళీ ఫ్లోర్ క్లీనర్స్, బాత్రూమ్ క్లీనర్స్ వీటికే ఎక్కువ అయితే మనకి ఖర్చు అవుతుందండి. తినేది తక్కువ కానీ మనకి ఇవి మెయింటెనెన్స్కే ఎక్కువ అయిపోతుంది. చూడండి, నేను తీసుకున్న సరుకులు ఇవి. నాకు టూ మంత్స్ అయితే ఏ బాధ లేకుండా సరిపోతాయి. బెల్లంతో సహా మొత్తం తీసుకున్నాను. ఇంకా నాకు సెకండ్ మంత్లో కనుక ఏదన్నా అయిపోయినాయి అనుకోండి, నేను ఇదివరకు అయితే నేను కిరాణా షాప్లో ఎక్కడన్నా పిల్లల్ని స్కూల్కి పంపించి వచ్చేటప్పుడు తెచ్చుకునేదాన్ని తగ్గితే కనుక. ఇప్పుడైతే రిలయన్స్ మార్ట్ కొంచెం దగ్గరలో ఉందండి, ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాను, కొంచెం తక్కువగా వస్తుందని చెప్పి కిరాణాతో కంపేర్ చేస్తే. నేను దీన్ని డైరీలో అయితే రూపాయితో సహా మొత్తం రాసుకుంటానండి, ఎంత ఖర్చు పెట్టాను అని చెప్పి అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చిన అది కూడా రోజు అయితే డైరీలో నోట్ చేసుకుంటాను. అలాగే నాకు ఏ సరుకులు అయిపోయినాయో అవన్నీ నెక్స్ట్ మంత్ తెచ్చుకోవడానికి కూడా ఒక డైరీలో అనేది నోట్ చేసుకుంటానండి. ఇలా నోట్ చేసుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రా ఖర్చు తప్పుతుందన్నమాట. ఇది లేదు అది లేదు అని అయితే మనకు తెలుస్తుంది కదా పేపర్ మీద రాసుకుంటే కనుక. ఇంకా మనం ఒక స్లిప్లో రాసుకుని వెళ్ళామనుకోండి చీటీ, మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకోకుండా మనకి ఎంత సరిపడా కావాలో అంత రాసుకుని వెళ్ళామనుకోండి మనకి ఖర్చు ఎక్కువ తప్పుతుంది. అలాగే మనకి ఎంత అవసరమో అంత ఫుడ్నే మనం కుక్ చేసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ వండేసి పడేయకూడదు. నేనైతే సరుకులు తెచ్చుకున్న తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోక ఏదన్నా కొంచెం మిగిలినవి అనుకోండి, వాటిని వేరే సపరేట్ డబ్బాలో పెట్టుకుని వాటిని ముందు వాడతానండి. ఇలా చేయడం వల్ల అయితే ఫుడ్ వేస్ట్ కాదు. సో ఇదండి నా monthly planning అయితే. టూ మంత్స్కి సరిపడా తెచ్చుకుంటాను, వన్ మంత్ అయితే నేను సేవింగ్లో పెట్టుకుంటానండి మనీ అయితే. మీకు అర్థమైంది కదండి, నేను ఈ మంత్లోనే టూ మంత్స్కి సరిపడా తీసుకోవడం వల్ల నెక్స్ట్ మంత్ నా గ్రాసరీ బిల్ అయితే సేవ్ అవుతుంది. వాటిని నా సేవింగ్స్లో పెట్టుకుంటాను. ఇంకా నా దగ్గర సేవ్ చేసుకున్న మనీతో అయితే నేను సరుకులు తీసుకుంటానండి. శాలరీ వచ్చాక మళ్ళీ నా అమౌంట్ నాకైతే వచ్చేస్తుంది కదా, సో వాటిని నేను మళ్ళీ దాచుకుంటాను అనమాట. అలాగా అంతేగాని మనం ప్రతి నెల డీమార్ట్కి పరిగెత్తామనుకోండి తడిచి మోపుడైతే అవుతుంది ప్రతి నెల బిల్ అయితే. ఇంకా ఇది డీటెయిల్డ్గా కావాలంటే నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. వీడియో ఎలా అనిపించింది, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.